ఏపీలో ఎస్సీ వర్గీకరణ ఎవరికి మేలు? వైసీపీకి మేలు చేకూరుస్తుందా? కూటమికి అనుకూలంగా ఉంటుందా? వర్గీకరణ జరిగితే మాలలు ఎవరి వైపు నిలుస్తారు? ఖచ్చితంగా టీడీపీకి దూరం అవుతారా? జగన్ ని మరింత ఓన్ చేసుకుంటారా? ఎస్సీలో మిగతా వర్గాలు ఎటువైపు నిలుస్తారు? ఏపీ పొలిటికల్ సర్కిల్లో దీనిపైనే ప్రధానంగా చర్చ నడుస్తోంది. అయితే వర్గీకరణతో మాలలు టీడీపీని వ్యతిరేకిస్తారని, మిగతా వర్గాల్లో మాత్రం మిశ్రమ స్పందన ఉంటుందన్న టాక్ వినిపిస్తోంది. ఏపీలో ఎస్సీ వర్గీకరణకు ప్రభుత్వం సానుకూలంగా ఉంది. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఏపీ ప్రభుత్వం పావులు కదుపుతోంది. వీలైనంత త్వరగా ఎస్సీ వర్గీకరణ చేయాలని భావిస్తోంది. అయితే వర్గీకరణకు మాలలు వ్యతిరేకిస్తున్నారు. వర్గీకరణ లేకపోవడంతోనే మాలలు సింహభాగం ప్రయోజనాలు పొందుతున్నారని మిగతా వర్గాలు భావిస్తున్నాయి. ఎస్సీల్లో అందరూ సమానమైన హక్కులు, రిజర్వేషన్ల ఫలాలు పొందాలన్నది ఎస్సీ వర్గీకరణ ముఖ్య ఉద్దేశం. ఉమ్మడి ఏపీలోనే ఈ రిజర్వేషన్ పోరాటం పురుడు పోసుకుంది. 1994లో ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే చిన్న గ్రామంలో మాదిగ దండోరాతో వర్గీకరణ ఉద్యమం ప్రారంభమైంది. సమానత్వం కావాలి, దళితుల్లో వెనుకబడిన ఉపకులాలకు న్యాయం జరగాలన్న డిమాండ్తో ఈ ఉద్యమం మొదలైంది. 3 దశాబ్దాల పాటు ఈ ఉద్యమం కొనసాగింది. అయితే దశాబ్దాలుగా జరుగుతున్న పోరాటం తుది రూపానికి వచ్చింది. ఎస్సీ వర్గీకరణకు ఉన్న న్యాయమైన, సాంకేతిక పరమైన, చట్టపరమైన చిక్కులన్నీ అధిగమించింది. అయితే ఈ వర్గీకరణ ఉద్యమాన్ని అణచివేసేందుకు ప్రభుత్వాలు ప్రయత్నాలు చేశాయి. ఈ విషయంలో ఏపీలో జగన్, తెలంగాణలో కేసీఆర్ ఎద్దేవా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఎస్సీ వర్గీకరణ అనేది చట్టపరంగా నిలబడదని జగన్ అసెంబ్లీ సాక్షిగా వ్యాఖ్యానాలు చేశారు. ఆది నుంచి ఎస్సీ వర్గీకరణ విషయంలో చంద్రబాబు సానుకూలంగా ఉన్నారు. ప్రత్యేకంగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి మరీ ఎస్సీ వర్గీకరణను అమలు చేశారు. అలా చేసిన పుణ్యమా అని ఎస్సీల్లో మాలలు కాకుండా ఇతర వర్గాలు కొన్ని ఉద్యోగాలు పొందారు. ఎస్సీలను ఏబీసీడీ వర్గాలుగా విభజించి విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు అందరికీ అమలు చేశారు. 4 ఏళ్లలో మాదిగలు సహా ఇతర అట్టడుగు వర్గాలకు చాలా మేలు జరిగింది. ఇదే విషయాన్ని గుర్తు చేసుకుంటున్నారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నేతలు. చంద్రబాబు అమలు చేసిన ఎస్సీ వర్గీకరణను ఎద్దేవా చేశారు వైసీపీ అధినేత జగన్. దాని వెనుక రాజకీయ కారణాలున్నాయి. ఏపీలో మాల సామాజిక వర్గం అధికం. వైసీపీకి వెన్నుదన్నుగా నిలుస్తోంది ఆ సామాజిక వర్గం. అందుకే వారి కోసమే వర్గీకరణను వ్యతిరేకించారు జగన్. అయితే వర్గీకరణతో తెలుగుదేశం పార్టీకి మాలలు దూరం అవుతారు అన్నది ఒక విశ్లేషణ. వాస్తవానికి తెలుగుదేశం పార్టీని ఎన్నడూ మాలలు ఆదరించలేదు. 1983 ఎన్నికల నుంచి ఎస్సీలు టీడీపీని ఆదరించిన దాఖలాలు లేవు. కానీ ఏపీతో పోల్చితే తెలంగాణలో మాదిగల సంఖ్య అధికం. కనీసం మాదిగలనైనా తన వైపు తిప్పుకోవాలని చంద్రబాబు భావించారు. అందుకే ఎస్సీ వర్గీకరణకు జైకొట్టారు, అమలు చేసి చూపించారు. దీంతో మాదిగలు యూటర్న్ తీసుకున్నారు. ఒక్క మాలలకు మినహాయించి మిగతా వర్గాలు టీడీపీని ఆదరించడం ప్రారంభించారు. అయితే ఇప్పుడు ఎస్సీ వర్గీకరణకు చంద్రబాబు ముందడుగు వేయడంతో మాలలు దూరమవుతారనే టాక్ ప్రారంభమైంది. కానీ చంద్రబాబు రాజకీయ ప్రయోజనాల కంటే ప్రజా ప్రయోజనాలకు పెద్దపీట వేస్తున్నారు. మొన్నటి ఎన్నికల్లో మాలలు సైతం టీడీపీ కూటమిని ఆదరించారు. ప్రభుత్వ వైఫల్యాలు ఎదురైనప్పుడు ఏ కులం కూడా హర్షించదని మొన్నటి ఎన్నికల్లో రుజువైంది. ఇప్పటికే మాలలు తెలుగుదేశం పార్టీకి ఎన్నడో దూరమయ్యారు. ఇప్పుడు కొత్తగా వచ్చినా నష్టం లేదని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.